వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు కృప మీ అందరికీ తోడైండును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు 2వ అధ్యాయం 26వ వచనం, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునొందరు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువు అంటున్నాడు, నా ప్రజలు నన్ను నమ్ముకున్నవారు, ఇదిగో నా జనులు ఏ విషయంలో కూడా ఎప్పుడు ఎక్కడ కూడా వారు సిగ్గుపడరు అంటున్నాడు. అవును, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డలారా, ఆయన ప్రజలుగా మనము జీవిస్తున్నప్పుడు ఆయన మనల్ని ఎక్కడ కూడా సిగ్గుపడనివ్వడు. సిగ్గుపడనివ్వకుండా ఆయన మనల్ని లేవనెత్తేవాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా, నువ్వు ఏ విషయంలో నీ యొక్క ఆశ కలిగి ఉన్నావు, వాక్యం సెలవిస్తుంది 119వ కీర్తన 116వ వచనంలో, ఇదిగో నా ఆశ భంగమై నేను సిగ్గునొందక యుందుదును. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆశతో దేనినైతే నువ్వు వెతుకుతున్నావో ఆ విషయంలో నీ యొక్క ఆశ భంగము కాదంట. నీ పిల్లల ఫ్యూచర్ కొరక, నీ ఫ్యూచర్ కొరక, నీ కుటుంబం కొరక, నువ్వు దేని కొరకు ఆశ పెట్టుకొని నా కుటుంబము ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి, నా జీవితము ఒక దీవెనకరంగా ఉండాలి అని నువ్వు ఆశతో దేవుని సన్నిధిలో వేడుకుంటూ దేవుని పైన ఆధారపడుతున్నావో ఆ విషయంలో ఆయన నీ ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు సిగ్గుపడేటట్లుగా, నేను అడిగాను కానీ నా జీవితంలో ఇది జరగలేదే అని బాధపడి సిగ్గుపడేటట్లుగా నీ పరిస్థితి ఉండదంట. ఎందుకంటే ఆయన శరణుజొచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడంట. అవును దేవుని బిడ్డలారా, పగవారి ఎదుట కూడా దేవుడు మిమ్మల్ని సిగ్గుపడనివ్వకుండా మిమ్మల్ని వారి ఎదుట దేవుడు ఘనపరుస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. శుభకరమైన కార్యాలు చేసి ఆయన మిమ్మల్ని సిగ్గుపడకుండా, అంటే తల వంచుకోకుండా మీ జీవితంలో శుభకరమైన కార్యాలు జరగాలి. పగవారి ఎదుట నా దేవుడు మమ్మల్ని నిలబెట్టాలి, ఆశగల నా ప్రాణాన్ని తృప్తిపరచాలని ఏ విషయంలోనైతే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్నావో దేవుడు అంటున్నాడు, నా జనులు ఇక ఎన్నడూ కూడా ఏ విషయంలో కూడా సిగ్గుపడరు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో దేవుడు ఎదిగో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నీకు కృపనివ్వబోతున్నాడు. నిన్ను సిగ్గుపడనివ్వడు. ఏ విషయంలో కూడా మనుషుల ఎదుట, అధికారుల ఎదుట ఎక్కడ కూడా నువ్వు సిగ్గుపడకుండా ఆయన నీ తలను లేవనెత్తబోతున్నాడు. నీ పగవారి ఎదుట ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఇదిగో నీ పైన కోపపడ్డ వారి ఎదుట కూడా ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. నువ్వు సిగ్గుపడే పరిస్థితి రాదు, నువ్వు తలదించుకునే పరిస్థితి రాదు. ఎందుకంటే నువ్వు ఆయన శరణజొచ్చి ఉన్నావు, ఆయన జనులుగా మనం ఉన్నాం గనుక ఆయన సిగ్గుపడనివ్వడు. శుభకరమైన కార్యాలు చేసి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ, నీ కుటుంబ పరిస్థితులన్నిటినీ దేవుడు మార్చబోతున్నాడు గనుక వాక్యమందు విశ్వాసం ఉంచి ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం ప్రభువా, నీ సన్నిధి అయా ఇదిగో ఎంతమంది బిడ్డలు అయా ఇదిగో నా దేవుడు నన్ను ఎన్నడూ సిగ్గుపడనివ్వరు అని ఈ మాట నమ్ముతున్నారు. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో నాయన అయా మీరు జరిగించబోతున్నారు ప్రభు. అవును నాయనా, ఇదిగో నాయన నీ జనులను ఎన్నడూ మీరు సిగ్గుపడనివ్వరు. అయా ఇదిగో పగవారి ఎదుట వారిని నిలబెట్టబోతున్నారు ప్రభువా. శుభకరమైన కార్యాలు చేసి వారి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి వారిని మీరు ఘనపరచబోతున్నారు గనుక తండ్రి ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తున్న నీ బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నందుకే మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.